జాతీయ రహదారిపై లారీ డ్రైవర్లకు మత్తు పదార్థాలు విక్రయిస్తున్న ఒక దాబాపై ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. మెదక్ జిల్లా మూసాయిపేట 44వ జాతీయ రహదారి పక్కన ఉన్న షేరి పంజాబీ దాబాలో excise enforcement CI Veena Reddy, SI Anil Kumar ఆధ్వర్యంలో సిబ్బంది ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. దాబా హోటల్లో మత్తు పదార్థాలు విక్రయిస్తున్నారు అన్న సమాచారంతో దాడులు నిర్వహించిన అధికారులు దాబాలో అక్రమంగా ఉన్న హెరాయిన్ పదార్థాలు వాడే ముడిసరుకు 128 గ్రాములు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. దాబా హోటల్ మేనేజర్ రవీందర్ సింగ్ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నామని అన్నారు. మత్తు పదార్థాలు విక్రయించిన, సేవించిన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిఐ వీణారాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ హజాం హుస్సేన్, కానిస్టేబుల్ గోపాల్, ఉమారాణి తదితరులు పాల్గొన్నారు.
పి వీణారెడ్డి మేడం, సిఐ గారు.
First video.
అదేం లేదంటే ఈయన దగ్గర మాకు ఈ దాబాలల్లా
స్టార్టింగ్ నుంచి ఆర్టీవీ.
దాబాలల్లా ఇది బుక్కి అంటే పాపిస్ట్రా పౌడర్, ఎన్డిపిఎస్ సబ్స్టెన్స్ అమ్ముతున్నారు. అంటే ఇట్లా ఈ లారీ డ్రైవర్లకి వాళ్ళకి అమ్ముతున్నారని విశ్వసనీయ సమాచారం మేరకు ఈ దాబాలో మేము సోదాలు నిర్వహించడం జరిగింది. ఆ సోదాలలో భాగంగా మాకు 128 గ్రాముల పాపిస్ట్రా పౌడర్ దాన్ని
128 గ్రాముల.
128 గ్రాముల పాపిస్ట్రా పౌడర్ని స్వాధీనం చేసుకున్నాం.
చూపియండి మేడం.
ఇదేంటంటే దీన్ని పాపిస్ట్రా పౌడర్ అంటే దీన్ని హెరాయిన్ తయారీకి యూజ్ చేస్తారు యాక్చువల్గా. కాకపోతే ఇంటర్మీడియట్ మధ్యగానే వీళ్ళు దీన్ని తీసుకున్న ద్వారా మత్తు నిషా వస్తుంది. దీన్ని మామూలుగా ఇట్లా వాళ్ళు పొడిలోకి వేసుకొని వాటర్ తాగడము, ఛాయలలో తాగడము, దానికి యూజ్ చేస్తారు. ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం నేరం ఇది. కాబట్టి ఆయన మీద అరెస్ట్ తీసుకు ఎస్హెచ్ఓ రామాయంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఇది అమ్మడానికి ఎట్లాంటి లైసెన్స్
దీని దగ్గర ఎట్లాంటి లైసెన్స్ లేదు కాబట్టి ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం నేరం. దీనిని తీసుకుపోయి ఎస్హెచ్ఓ రామాయంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తాం.
NDPS.
NDPS act, NDPS act.
Case నమోదు చేసి తదుపరి చర్యల నిమిత్తం ఎస్హెచ్ఓ నర్సాపూర్కి రామాయంపేటకి హ్యాండ్
హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ రవీందర్ సింగ్ అనే ఈ దాబా రన్ చేసే మేనేజర్ని హ్యాండ్ ఓవర్ అదుపులోకి తీసుకున్నాము. సో మేము రామాయంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఓకేనా?
ఏసీ ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ అధికారులమైన నేను P Veena Reddy, excise inspector, A Anil Kumar, excise sub inspector, Azam head constable, Gopal and Uma కానిస్టేబుల్తో ఒక పాపీ స్ట్రా పౌడర్ అమ్ముతున్నారనే విశ్వసనీయ సమాచారం షేక్ ఈ పంజాబ్ దాబాలో జరుగుతుందని వచ్చింది. ఫర్దర్ మేమంతా పంచులను తీసుకొని వెళ్ళి ఆ దాబాని వెళ్తే రవీందర్ పాల్ సింగ్ అనే పర్సన్ ఉన్నారు. సర్చ్ మేము చేసి సర్చ్ చేస్తే అక్కడ మనకు పాపీ స్ట్రా పౌడర్ దొరికింది. అది మెజర్మెంట్ చేస్తే 128 grams poppy straw powder ఉంది. ఫర్దర్ తదుపరి చర్యల నిమిత్తం ఈ పర్సన్ అదుపులోకి తీసుకొని సీజ్ చేసిన పాపీ స్ట్రా పౌడర్ని SHO రామాయంపేటలో అప్పగించడం జరిగింది. పాపిస్టా పౌడర్ని మత్తు కలిగించే పదార్థం ఇది. ఇది NDPS act కింద
Subscribe and stay updated with Truetolife News.